రావులపాలెం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు అప్రమత్తత. బాధితులకు 11 మొబైళ్లు తిరిగి ఇచ్చారు. ప్రజల ఆస్తి రక్షణలో పోలీసులు నిబద్ధతతో వ్యవహరించాల్సిన సేవా ధర్మాన్ని మరోసారి నిలబెట్టుకున్నారు. పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో గత కొంతకాలంగా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను శ్రమించి ట్రేస్ చేసిన పోలీసులు వాటిని అసలైన యజమానులకు తిరిగి అందించారు. మంగళవారం స్టేషన్ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో సిఐ శేఖర్‌బాబు 4 లక్షల 20 వేల రూపాయల విలువ గల 11 మొబైల్ ఫోన్లను వారి యజమానులకు అందజేశారు. ఈ సందర్భంగా బాధితులు మొబైళ్లు దొరకడం ఊహించలేదని, పోలీసులు తనిఖీలు చేపట్టి తిరిగి అందజేయడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. సిఐ శేఖర్‌బాబు మాట్లాడుతూ ప్రజలు ఏ ప్రాంతంలో ఫోన్ తప్పిపోయినా వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని కోరారు. మొబైల్ ట్రేసింగ్ పద్ధతుల ద్వారా ఫోన్లను కనుగొనడం సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. ఫోన్ దొరికిన తర్వాత తప్పుడు ఉపయోగాలు, ఆర్థిక మోసాలు జరుగుతున్నాయన్న విషయాన్ని గుర్తు చేసి, ఇలాంటి సంఘటనలు ఎదురైతే వెంటనే పోలీసులను సంప్రదించాలని సూచించారు. అక్రమ కార్యకలాపాలు, చోరీల నియంత్రణలో ప్రజలు సహకరిస్తే మరింత సమర్థవంతంగా పనిచేయగలమని చెప్పారు. కార్యక్రమంలో ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. అప్రమత్తత, నిబద్ధత, ప్రజాభద్రత. రావులపాలెం పోలీసుల ఈ చర్య స్థానిక ప్రజల్లో ప్రశంసలు అందుకుంది.
ఫోన్లను తిరిగి ట్రేస్ చేయడం జరిగింది. ఈరోజు ఎవరైతే బాధితులు పోగొట్టుకున్నారో వాళ్ళకి వారి సెల్ ఫోన్ యథాతథంగా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మండల ప్రజానీకానికి యావన మందికి సెల్ ఫోన్ పోగొట్టుకున్నట్లయితే మీరు ఒకవేళ విద్యావంతులైతే కనుక చాట్ బోర్డ్ అనే ఒక యాప్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు, పోగొట్టుకున్న మీ సెల్ ఫోన్ గురించి, అందులో ఉన్న మీ యొక్క విలువైన సమాచారం గురించి మీకు చెప్పే చూసిన సంబంధిత పోలీస్ స్టేషన్లో, అంటే మీరు ఎక్కడైనా కానీ వైలెంట్ మూమెంట్లో ఉన్నా కానీ సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేసిన దీని గురించి మిమ్మల్ని గైడ్ చేసి వెంటనే దాన్ని ఆన్లైన్లో కంప్లైంట్ రైజ్ చేసిన తర్వాత దాన్ని ట్రాకింగ్ చేసి దాన్ని పట్టుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా మీ యొక్క విలువైన ఈ సెల్ ఫోన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎవరు కూడా జారవిడుచుకోకుండా పోగొట్టుకోవద్దని చెప్పి తెలియజేస్తూ, మీ సెల్ ఫోన్లో ఉన్న ఫైనాన్షియల్ సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్ సంబంధించిన పాస్వర్డ్స్ను విధిగా 6 నెలలకు 3 నెలలకు ఒకసారి మీరు చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే మీ యొక్క సెల్ ఫోన్ను ట్రాక్ చేస్తూ లేదా పొరపాటున ఇన్ఫర్మేషన్ ఎవరికన్నా తెలిసినా కానీ అందులో మీ కష్టార్జితాన్ని పోగొట్టుకుంటారు. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకుని ఏదైనా ఆర్థికపరమైన అంశాలు మీ అకౌంట్ పరంగా సంభవిస్తే కనుక 1930 అని టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే ఆ సంబంధించిన మీరు పోగొట్టుకునే అమౌంట్ని వెంటనే ఎక్కడున్నప్పటికీ కూడా దానిని ఫ్రీజ్ చేసి సత్వరంగా మళ్ళీ మీకు చెందే ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ సౌకర్యాన్ని మీరు గమనించి మీ విలువైన వస్తువుల పట్ల, సెల్ ఫోన్ పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాను.